భారతీయ జనతా పార్టీ ఈరోజు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి పురస్కరించుకొని ఈ దేశం యొక్క సమైక్యత కోసము, సమగ్రత కోసము ఒక జాతీయ భావనతోనే నేషన్ ఫస్ట్ అనేటువంటి ఆలోచనతో పనిచేసే కార్యకర్తలుగా నేషన్ ఫస్ట్, ఫ్యామిలీ నెక్స్ట్, అదే రకంగా మరి సెల్ఫ్ లాస్ట్, ఆ రకంగా పార్టీ నెక్స్ట్ అనే దానికి మేము ఈరోజు సిద్ధాంతపరమైనటువంటి భావజాలంతో ఈ పార్టీలో పనిచేస్తూ ప్రజల మెప్పు పొందామని తప్పితే మీ మాదిరిగా అడ్డదారులు దొక్కి కులాల పేరు మీద, మతాల పేరు మీద చిచ్చుపెట్టి భారతదేశం విచ్ఛిన్నకు దోహదపడేటువంటి మీరు మరి ఈ యొక్క యువతరం ఈ కాంగ్రెస్ యొక్క అవకాశవాద రాజకీయాన్ని గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఏ రకంగా ఇవాళ పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ప్రతి కార్యకర్త కూడా ఒక మొక్కను నాటి తన తల్లి పేరు మీద మొక్క నాటి తల్లిని ఏ రకంగా కాపాడుకుంటామో ఆ మొక్కను ఆ రకంగా పెంచి పోషించి పచ్చదనాన్ని, పర్యావరణాన్ని కూడా దోహదపడాలని చెప్పి ఇచ్చిన పిలుపు మేరకు కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమం కూడా నిమగ్నం కావాలని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర పార్టీకి, నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు విభజన హామీల మీద సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి సమస్యల ద్వారా సమస్యలన్నీ కూడా చర్చల ద్వారా సానుకూలమైన విధానంలోనే పరిష్కారం చేయబడతాయి తప్పితే ప్రజలను ప్రాంతీయ తత్వం పేరు మీద రెచ్చగొట్టి ఆ రకంగా రాజకీయ పబ్బం గడుపుకోవడం భావ్యం కాదు. ఇప్పటికైనా కేంద్రం అన్ని విధాలుగా కూడా రెండు రాష్ట్రాల అభివృద్ధికి, తెలుగు ప్రజల అభివృద్ధికి కట్టుబడి ఉంది. నరేంద్ర మోడీ గారు రాజకీయాలు ఎన్నికల వరకే, ఎన్నికల తర్వాత అన్ని రాష్ట్రాల సమగ్ర అభివృద్ధి కోసం దోహదపడేటువంటి ప్రభుత్వం మోదీ ప్రభుత్వం.
भारत माता की जय। डॉक्टर श्यामा प्रसाद मुखर्जी।